ఇదిగోండి ఫ్రెండ్స్, ఇప్పటి వరకు కటింగ్ అయింది చూడు, అది మీకు క్లారిటీగా ఈ వీడియోలోనే పెడదామని చూస్తున్నాను. అయితే ఏమైందంటే వెనక భాగం కంటే ఇగో ఈ ప్లేస్లో ఈ ప్లేస్లో కొంచెం ఎక్కువ అవుతుంది, డీప్ ఎక్కువ కాలేదు, షోల్డర్ ఎక్కువ కాలేదు. ఇక్కడ కూడా కొంతమందికి ఎక్కువ అవుతుంది వచ్చేది, కానీ కరెక్ట్ రాలేవు.
ఈ వర్క్
అట్లా పిన్స్ పెట్టుకోండి ఫస్ట్ థింగ్. మీరు పిన్స్ దగ్గర పెట్టు, ఇక్కడనే పెట్టు, నీకు నీడలు ఏం తలగదు కదా, తలగది వర్క్లో పడతలేదా. ఇగో ఈ ప్లేస్లో కొంచెం ఎక్కువ అవుతుంది. ఎక్కువైనప్పుడు ఏం చేయాలి, ఈడ పిన్ను పెట్టుకోండి. ఇప్పుడు మొత్తం పడలేదు కాబట్టి అక్కడ నుంచి ఎక్కువైతే మధ్యలో డాట్ వేసుకోవాలి ఇంకా సరిపోతుంది. వర్క్ క్లియర్గా కనబడుతుందా మీకు? ఇగో క్లియర్నెస్ అనేది వర్క్ ఇలా కనబడుతుంది. ఎక్కడైతే ఎక్కువ అనిపిస్తుందో నువ్వేం చేయొచ్చు సునీత, పిన్స్ ఇప్పుడు మిషన్ దగ్గరికి రాలేదు కాబట్టి ఇక్కడ కూడా పిన్ పెట్టుకోవచ్చు. వచ్చిన తర్వాత తీయు, ఎందుకంటే ఇది జరగడము నీకు మళ్ళీ ఇబ్బంది అవుతుంది. వర్క్ ఇట్లా మన ఈ క్లాత్ అనేది ఫోల్డ్ చేసుకుంటే ప్రాబ్లం ఏమీ కాదండి. చాలా మంది దానికే టెన్షన్ పడుతుంటారు. ఇక్కడ కూడా పిన్ పెట్టు. దీనివల్ల మనకు నెక్ అనేది భుజం జారకుండా వస్తుంది. చాలా మందికి వర్క్ బ్లౌజ్ కుట్టడం తెలియదు, కుట్టిన తర్వాత కొంతమంది తెలియని వాళ్ళు కుడితే జారుతుంది అని అనుకుంటాము.
జారుతుంది.
ఇది కరెక్ట్, ఇగో ఇక్కడ అక్కడ కరెక్టే. అట్లా నాకు ఇక ఈయన్నే పెట్టుకో, ఈయన్నే పెట్టుకో, పిన్ని తీసుకోవచ్చు. ఎంత ఈజీ అంటారు వర్క్ బ్లౌజ్ కుట్టడం. ఇది కూడా కరెక్ట్. అటు జరిపి పెట్టేసి ఇక్కడనే పెట్టు, అంతే. మంచిగా వేసేసేయి. ఇప్పుడు సింగిల్ పాదం పెట్టుకొని స్టిచ్ చేయాలి. సింగిల్ పాదం పెట్టుకొని దగ్గరకు వచ్చే విధంగా మనం ఇది ఖర్చుకు ఓన్లీ ఖర్చుకే ఉంచుకోవాలి. లైనింగ్ క్లాత్ను ఇలా ఖర్చు అంత ఉంచుకొని స్టిచ్ చేస్తూ రావాలి. అట్లా దగ్గరకు వచ్చినాక తీయు, క్లాత్ను అటు ఇటు ఏం జరగదు. ఇదిగోండి ఫ్రెండ్స్, సింపుల్గా ఎంత బాగా వస్తుందో చూడండి. కుట్టిన తర్వాత చూపిస్తాను. ముందు నెక్ కూడా చాలా మంది కన్ఫ్యూజ్ అవుతుంది. సింపుల్గా ఓన్లీ నెక్ మాత్రం చూపిస్తాను. కొత్త వాళ్ళు కుట్టేటోళ్ళు వాళ్ళు బయటకు వరకు కొంచెం దగ్గరికి రా, బయటకు ఇచ్చుకోకుండా వాళ్ళే స్టిచ్ చేసుకునేటట్టు సింగిల్ పాదం మాత్రం పెట్టుకోవాలి. వర్క్ బ్లౌజ్ కంపల్సరీ సింగిల్ పాదం పెట్టుకోవాలి, అసలే రాదు డబుల్ పాదం మీద
పాదం అసలే పాద పాదం మందం కుట్టిన కనిపిస్తుంది.
కనిపిస్తుంది.
కుట్టిన నేను.
స్టిచ్ అయిపోయింది. పిన్స్ తీసేయి. ఇంకా తీసేసి అవి మధ్యలో కట్ చేసేయి క్లాత్. అంత దగ్గరికి వెళ్ళి కట్ చేయకు. ఈ ఈ కాటన్ ఎంత ఉందో అంత కట్ చేయి. కాటన్ ఉన్నదంత కట్ చేయి. కాటన్ ఎంత ఉందో అంత కరెక్ట్ కట్ చేస్తారా, ఎక్కువ ఉంచొద్దు తక్కువ ఉంచొద్దు. మన లైనింగ్ ఎంత ఉందో అంత తీసేస్తాం.
నెక్స్ట్ పెట్టాలి కదా కటింగ్.
కొంచెం చిన్న చిన్నవి పెట్టాలి కట్స్ రౌండ్ ప్లేస్లల్లో, రౌండ్ ప్లేస్లో.
ఓన్లీ చిల్లియ దగ్గర పెట్టాలి.
ఇంకా దగ్గరికి వెళ్ళి రావాలి, దగ్గరికి వెళ్ళి రానే రాలే. ఇగో వెయ్యి ఇంకొకసారి.
ఏమో.
ఇగో చూడు, నువ్వు తీసి చూడు, వాళ్ళకు కూడా కొత్త కుట్టే వాళ్ళకు వచ్చింది కదా, బాగానే వచ్చింది వచ్చింది. కట్స్ పెట్టి ఇప్పుడు చిన్న చిన్నగా ఈ రౌండ్ ప్లేస్లలో పెట్టు. కుట్టు దగ్గరికి పెట్టకు, మళ్ళీ ఆయన కుట్టు ఉడకదు. ఫస్ట్ ఇది మా నాన్న కూడా కుట్టేసుకుంటాం చూడు, అట్లా కుట్టేయాలి. దీని మీద సింగిల్ పాదం మీద దగ్గరకు వచ్చేటట్టు మంచిగా ఇప్పుడు దగ్గరకు వచ్చేటట్టు కరెక్ట్గా కుట్టేసి, ఏదన్నా తప్పు పోయినా ఇప్పుడు మిస్టేక్ కాకుండా కరెక్ట్ వస్తుంది. ఫోల్డ్ అయ్యేసరికి మనకి ఇంతే వర్క్ కనబడుతుంది. చూడండి ఎంత బాగా కనబడుతుందో. అనుగుడు కుట్టు అంటాం ఇది. ఓన్లీ నెక్ లైనింగ్ క్లాత్ మీదనే వేయాలి. ఇలాగ ఈజీగా వేసుకోవడం వల్ల చాలా బాగా వస్తుందండి. చూడండి ఎంత బాగా వస్తుందో కుట్టడం చూడండి. అణుగుడు కుట్టు వేసుకున్నాం కదా, దీన్ని కరెక్ట్గా ఇక పూసలు మన వర్క్ ఎంత ఉందో అంతవరకు ఇట్లా కనబడే వరకు ఇట్లా ఫోల్డ్ చేసుకొని కరెక్ట్గా లైనింగ్ అటాచ్మెంట్ పెట్టుకోవాలి. అటాచ్మెంట్ పెట్టేసుకున్న తర్వాత చూద్దాం. ఇంకా ఇప్పుడు ఏం కనబడది. లైనింగ్ అటాచ్మెంట్ పెట్టుకునేటప్పుడు చూడు ఈడ ఈడ అడ్జస్ట్ చేసుకుంటూ పెట్టుకోవాలి. ఇలా నెక్కులు ఇలాగ అడ్జస్ట్ చేసుకుంటూ నెక్ బయటకు రావద్దు, లోపలికి రాకుండా కరెక్ట్గా. ఇప్పుడు సింగిల్ పాదం పెట్టుకున్నా సరే కొంతమందికి ఇట్లా ట్రబుల్ అవుతుందంటే, కుట్టు లోపలికి వస్తలే మాకు కష్టం అవుతుందంటే డబుల్ పాదం పెట్టుకున్నా సరే.
లైనింగ్ అటాచ్మెంట్ పెట్టిన తర్వాత ఎలా రెడీ అయిపోయిందో నీట్గా నెక్ మన సైజు బ్లౌజ్ ప్రకారంగానే రెడీ అయిపోయింది. ఓకే, మీరు కూడా ఇలాగా లైనింగ్ అటాచ్మెంట్ పెట్టేసుకొని వర్క్ బ్లౌజ్ కంప్లీట్ చేసుకోండి. ఫ్రంట్ పార్ట్ కూడా చూద్దాం. ఫ్రంట్ పార్ట్ వర్క్ చేసే వాళ్ళు చాలా ఎంత అంటే మన క్లాత్ మిగిలించకుండా వేస్తారు. అది ఎందుకు వేస్తారో మనం ఎట్లా అతుకు పెట్టేదాకా తప్పది, చూద్దాం. వెనక పార్ట్ కట్ చేయంగా ఇక్కడ తక్కువ పడుతుంది. ఇక్కడ సంక తీసినాం మనం, ఇక్కడ వాళ్ళు తక్కువ తీసిర్రు, పక్కల కుట్ల పోతుంది.
అడ్డం
పూసలు వలగొట్టాలి. వాళ్ళు వేరే సైజ్ ఇస్తారు, పూసలు పలుగుతాయి.
కలుగుతుందా?
సూది మీద పడకపోతే చేతి మీద వేసి ఇవ్వాలి. నెక్కు కూడా అంతే, నెక్కు కూడా ఇది చూసుకొని ఇగో ఇట్లా సేమ్ తీసుకొని రౌండ్ తీసుకొచ్చుకో. ఏం చేంజ్ అయినా కానీ ఇక్కడికి వచ్చేసరికి మీదికి వచ్చిన ప్రాబ్లం లేదు, ఇది లోపలికి వెళ్ళిపోతుంది కదా హుక్స్ పట్టి. అందుకే ఇక్కడ వరకు మాత్రం కరెక్ట్ రావాలి మనకు.
ఇక్కడికి మాత్రం కరెక్ట్ రావాలి.
అందుకే మీదికి పూసలు వలగొట్టినా సరే మనకి ఇక్కడ సెట్ అవుతుందని కిందికి జరుపుడు. మరీ కొంచెం మీదికి రావద్దు నెక్కు కదా అని మీరు కూడా చూడండి, ఇలా చేసుకోవచ్చు. కింది వరకు వచ్చేసరికి నెక్ సెట్ కానోళ్ళకు మన వర్క్ బ్లౌజులు రెడీమేడ్ తెచ్చుకుంటే మన సైజ్ వెయ్యరు కదా, అలాంటప్పుడు ఇలా చేసుకోవచ్చు. మీదికి ఆ పూసలు పలగొట్టేసి, పలగొట్టాలి, కట్ చేయొద్దు పొరపాటున కూడా.
అదే కట్ చేస్తే ఎండిపోతాయి అన్నీ.
కలపట్ చేస్తే మొత్తం మగ్గం వర్క్ అంతా ఊడొచ్చేస్తుంది.
ఊడిపోతుంది.
లేకపోతే చేతి మీద షోల్డర్ అతికించుకోండి, ఒట్టి షోల్డర్ మాత్రం అంతే కదా.
ఉమ్.
షోల్డర్ అప్పుడే బాధ అవుతుంది మనకు. ఇప్పుడు నెక్ ఎట్లుందో అట్లే నువ్వు జరపకుండా. అప్పట్లయితే చేతి మీద వేసేటోళ్ళము, ఇది కూడా నెక్ ఎంత ఉందో అంత వేసుకోవాలి. సేమ్ నెక్ సైజ్ కట్ చేసుకొని ఉల్టా తీసేసి మీదకెళ్ళి కుట్టేసుకోవాలి. ఇప్పుడు మనం ఇది కరెక్ట్ కుట్టినాం కాబట్టి ఇంక అక్కడ పాయింట్ కూడా మనకు చేంజ్ కాదన్నట్టు. కొంతమందికి ఏమైతుంది, ఈ వర్క్ ప్రకారం కుట్టుకుంటూ పోతారు కదా, ఆ నెక్ వచ్చేసరికి చేంజ్ వస్తుంది. ఈ నెక్ ప్రకారంగానే మనం అక్కడ నెక్ కట్ చేసుకున్నాము. ఇంకో నెక్ కూడా ఉక్స్ పట్టి కాజా పట్టి కట్ చేసుకునే నెక్ అది ఇది చేంజ్ అయిపోతాయి చాలా మందికి. ఇక్కడ చేంజ్ అయినప్పుడు అది చేంజ్ అయినక్కర్లేదు. మనకు వివరంగా వర్క్ బ్లౌజ్ కుట్టే విధానం చూపించాం కదా, అలాగే చేయండి. ఓకే, ఇప్పుడు మనకు అటాచ్మెంట్ అవుతుంది కదా, అతుకుపడుతుంది క్లాత్, ముక్క పడుతుంది. అది ఎలా పెట్టాలనో చూడండి. చాలా మందికి తెలియదు, తెలియక నీట్నెస్ రాకుండా అక్కడ కనబడడానికి నీట్ కనబడకుండా అతుకు పెడతారు. అది కుట్లకే వెళ్ళిపోతుంది, కానీ అది ఎలా అతకబెట్టాలో చూద్దాం. ఒకవేళ కొంచెం కుట్టు కనబడ్డా మీకు బయటకు నీట్గా వచ్చేటట్టు ఫస్ట్ అయితే డబుల్ పాదం పెట్టుకొని చుట్టూ లైనింగ్ అయితే జాయింట్ చేసుకో. ఇక్కడ వరకే కుట్టు, పూసలు పోతాయి, సూది పోతుంది, తీసేసి.
కట్ చేయి, ఇది ఇట్లనే కట్ చేయి. ఇగో ఇంత పార్ట్ వేరే క్లాత్ జాయింట్ పడుతుంది నయ్యం, ఇంకా ఇక్కడ సంక పాటలు ఎక్కడ పడలేదు. ఇప్పుడు దీనికి ముక్కేసి
పైనుంచి ఇలా మిగతా
పైనుంచి ఇలా క్లాత్ ఇలా నీట్గా కూడా కుట్టేసుకోవచ్చు కదా. కరెక్ట్ ముక్క అతుకు పడకుండా మనకు నీట్గా అయితే రెడీ అయిపోయింది. మేము వర్క్ బ్లౌజ్ లాగా స్టిచ్చింగ్ చేయడం చూపించాం కదా. హ్యాండ్స్ కూడా చూస్తారా, హ్యాండ్స్ వేద్దాం ఇప్పుడు. హ్యాండ్స్ కూడా మనం వర్క్ మిడిల్లో చూసుకున్నావా, వర్క్ మిడిల్లో చూసి మిడిల్ కచ్చిక ప్రకారంగా వర్క్ చూసుకోవాలి.
చూస్తున్నా.
కొంచెం ఎక్కువ తక్కువైనా ఎక్కువ తక్కువ వస్తాయి, తిరిగిపోతుంది అంటారే. కొద్ది మంచిగా రావాలి వర్క్.
అదే.
నా హ్యాండ్స్ వేసుకునేటప్పుడు కూడా ఈ వర్క్ దగ్గర నుంచి కింద పక్క నుంచి కుట్టు రావాలి. మనం సింగిల్ పాదం పెట్టుకొని పక్క నుంచి కుట్టేసుకోండి. మళ్ళీ మిడిల్ చూసుకోవాలి, మిడిల్ చూసుకున్న తర్వాతనే వేసుకోండి. సూది సూది కరెక్ట్గా వస్తే మనకు కరెక్ట్గా వచ్చేస్తుంది. తీసిన తర్వాత చూద్దాము. అనుగుడు కుట్టేసిన ఇట్లా పెట్టుకొని వేసుకోవాలి. దీన్ని ఇప్పుడు ఇట్లా తిప్పాలి, సీదా చూపి ఇలాగా నా క్లాత్ అనేది కింద కనబడకుండా ఇలాగా వర్క్ ఎంత బాగుంది చూడండి. మనం ఇలాంటి బ్లౌజులు కూడా మనమే స్టిచ్ చేసుకునే విధంగా మీకు అర్థమయ్యే విధంగా చెప్పాను చూడండి ఫ్రెండ్స్. చుట్టూ లైనింగ్ చేయండి ఈ షేప్లో. ఇదిగోండి, ఇది
ఇది జాక్ మిషన్ పైన బాగా వస్తుంది.
నేను చెప్తాను, ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇదిగోండి బ్యాక్ పార్ట్, ఇదిగోండి ఫ్రంట్ పార్ట్ రెడీ అయిపోయింది. ఇది హ్యాండ్స్ ఇది ఇలాగా మనం మొత్తం పూర్తిగా అయితే రెడీ అయిపోయింది. అంటే బ్లౌజ్ ఇంతవరకు అయితే స్టిచ్ చేసి చూపించినాము. ఇంకా నెక్స్ట్ స్టిచ్ అయితే కంపల్సరీ మన బ్లౌజ్ లాగానే స్టిచ్ చేసుకోవాలి. మీరు చూసిండ్రు కదా ఈ వీడియోను చివరి వరకు చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, బాయ్ మరి.